దేవుడికి మహిమ కలుగునుగాక. Praise the lord. దేవా, నీకే స్తుతి, మహిమ, స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. లూకా సువార్త 5వ అధ్యాయము 27 నుంచి 32 వరకు. యేసు అచట నుండి వెడలి సుంకపు మెట్టుకడ కూర్చుండి ఉన్న లేవి అను సుంకరిని చూచి అతనితో, నన్ను అనుసరింపుము అనెను. అతడు అంతయు విడిచిపెట్టి లేచి ఆయనను అనుసరించెను. లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను. అనేక మంది సుంకరులు ఇతరులు ఆయనతో కలిసి విందులో పాల్గొనిరి. అప్పుడు పరిసయ్యులు, వారికి చెందిన ధర్మశాస్త్ర బోధకులు సనుగుకొనుచు, సుంకరులతోనూ పాపులతోనూ మీరేలా తిని త్రాగుచున్నారు అని ఆయన శిష్యులను ప్రశ్నించిరి. అప్పుడు యేసు, వ్యాధిగ్రస్తులకే కాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు కదా. హృదయ పరివర్తనం పొందుటకై పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలుచుటకు నేను రాలేదని సమాధానమిచ్చెను. ఆమేన్. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే సమగ్రమైన సంబంధం. దుష్టుడు చనిపోవుట వలన నాకు సంతృప్తి కలగదు. దుష్టుడు తన మార్గము నుండి వెనుకకు మరలి బ్రతుకుట వలన నాకు సంతోషం కలుగును అని యెహెజ్కేలుతో దేవుడు అంటున్న మాట అండి. మనం ఉదార స్వభావులుగా, ధర్మదాతలుగా ఉండాలనుకుంటే పండ్ల చెట్లను ఉదాహరణగా తీసుకోవాలి. పండ్ల చెట్టు యొక్క భాగాలన్నీ పండ్లు, ఆకులు, కొమ్మలు, దాని మొదలు, వేళ్ళు మానవులకు ఉపయోగపడతాయి. అందులో ఏది వ్యర్థమైనది కాదు. ఇలా తన్ను తాను సంపూర్ణంగా అర్పించుకుంటున్న ఆ చెట్లే మనకు ఉదాహరణ కావాలి. ఇతరుల కోసమైన మన ఆత్మ పరిత్యాగం మనకు గర్వకారణమవుతుంది. మానవ మాతృలమైన మనకు దేవుని అవసరము తప్పనిసరి. అయితే అనేకసార్లు అంతటి అవసరాన్ని తీర్చుకోవడానికి ప్రపంచిక మార్గాలను ఎన్నుకుంటాం. అవి ఎండమావులే కాబట్టి దేవుని కోసమైన మన తృష్ణను ఎన్నడూ తీర్చలేవు. అయినప్పటికీ మన అవసరము దేవునికి తెలుసు. దాన్ని తీర్చడానికి ఆయన ఎప్పుడూ కూడా తహతహలాడతారు. మనం అంధకారంలో ఉండగా వెలుగుగా వస్తారు. చీకటిని పటాపంచలు చేస్తారు. మన అక్కరలను తీర్చి సంతృప్తినిస్తారు. నీరు కట్టిన తోట వలె మనం జీవంతో కలకలలాడేలా చేస్తారు. వట్టిపోని చెలమల వలె ఓలలాడేలా చేస్తారు. అయితే దేవుని సహాయము మానవులతో మనం జరుపుతున్న సమగ్రమైన అన్ని రకాల మంచి సంబంధంతో సంబంధింపబడింది. అందుకే ఆయన అంటున్నారు, మీరు ఇతరులను పీడింపకుడు, ఇతరులను అవమానింపకుడు, దుష్టవాక్కులు పలుకకుడు. యెషయా 58:9లో ఈ మాట అంటాడండి. ఇతరులను పీడింపకుడు, అవమానింపకుడు, ఇతరులను మీరు దుష్టవాక్కులు పలకద్దండి అని అంటాడు. ఈ సశీల సంబంధంలో ప్రత్యేక భాగం యేసు సుంకరులు పాపులతో కలిసి విందులో పాల్గొన్నట్లే మనం కూడా ఎవరిని వివక్షకు, చిన్న చూపుకు గురి చేయకుండా ఉండాలి. ఈ రోజున ఇతరులతో మనకున్న సంబంధం గురించి కొన్ని ప్రశ్నలు అడుగుకోవాలి. ఎలాంటి ప్రజల్ని మనము త్యజిస్తున్నాం, వివక్షకు గురి చేస్తున్నాం, ద్వేషిస్తున్నాం? ఇలాంటి స్వభావం ఉంటే ఇతరులతో మన సంబంధాలు మన ఆనందాన్ని హరించి వేయడమే కాదు, దేవుని సాన్నిధ్యాన్ని మనకు దూరం చేస్తాయి. తపస్కాలం యొక్క లక్ష్యం మనల్ని క్రమక్రమంగా ఆయనకు, ప్రజలకు దగ్గర చేయడమే అని గుర్తించుకోవాలి. మనం కూడా క్రమక్రమముగా యేసుకు దగ్గరవ్వాలి. ఈరోజు ఏంటంటే వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు. ఆయన పాపుల కొరకు సిలువ వేయవచ్చి తిని, నీతిమంతులను పిలుచుటకు నేను రాలే. పాపుల కొరకు పిలువచ్చి తిని కానీ నీతిమంతుల కొరకు రాలేదు. పాపుల నిమిత్తమే ఆయన శిలువ మరణం చెందాడు. లోకంలో ప్రతి ఒక్కరి కొరకండి, జీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన రక్షణ పాత్రను ఈ లోకంలో సిద్ధపరిచి ఇచ్చేసి వెళ్ళారు. ఈరోజు మనం ఆ రక్షణ పాత్రను ప్రేమతో స్వీకరిస్తున్నాం. దేవుడి ప్రేమ మనలో ఉండాలి, దేవుడి దయ మనలో ఉండాలి, దీనత్వం మనలో ఉండాలి. కులం, అహంకారం, గర్వము, డబ్బు వ్యామోహం ఇవన్నీ ఏవి కూడా ఉండకూడదు.
వీలైతే మంచి చేయి, చెడుకు దూరంగా ఉండు. దుష్టవాక్కులు పలకద్దు, దుష్టులకు దూరంగా పారిపోండి. నీ స్నేహము, నువ్వు ఒక మంచి విశ్వాసివైతే ఇంకొక విశ్వాసిని తయారు చేయి. మంచి ప్రార్థనాపరుడివైతే ఇంకొక ప్రార్థనాపరుడివి తయారు చేయి. మంచి ఉపవాసివైతే ఇంకొక ఉపవాసిని తయారు చేసి దేవుడికి దగ్గరగా చేయమని ఈరోజు సూచిస్తుంది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి తన కృపతో నింపునుగాక. ఆమెన్.